Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DSC school assistant బయాలజీలో భాగంగా జీవశాస్త్రంలోని కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. ఒకటవ ప్రశ్న, మొక్కల్లో జీవితకాలమంతా కనిపించి జంతువుల్లో కొద్ది కాలానికి నిలిచిపోయే జీవలక్షణం. 1 ప్రేరణ ప్రతిస్పందన, 2 విసర్జన, 3 పెరుగుదల, 4 చలనం. 4 చలనం. ఇందులో సరైన ఆన్సర్ పెరుగుదల. అంటే మొక్కలు అనేవి ఈ యొక్క లక్షణాన్ని కలిగి ఉంటుంది, భేదాన్ని. నెక్స్ట్, మొక్కలు ప్రదర్శించని జీవలక్షణం. 1 పెరుగుదల, 2 చలనం, 3 ప్రత్యుత్పత్తి, 4 శ్వాసక్రియ. ఇందులో సరైన ఆన్సర్ 2 అండి, చలనం. మొదటి ఆన్సర్ పెరుగుదల, రెండవది చలనం. ఇక మూడవ ప్రశ్న చూద్దామండి. మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకోవడానికి, కావలసిన ముడి పదార్థాలు. 1 నీరు, 2 కార్బన్ డయాక్సైడ్, 3 సూర్యరశ్మి, 4 పైవన్నీ. మూడవది ఆన్సర్ సూర్యరశ్మి అనగా కాంతి. నెక్స్ట్ ప్రశ్న నాలుగవది, ఆహారంలో ఇమిడి ఉన్న శక్తిని వినియోగపడే శక్తిగా మార్చే జీవలక్షణం. ఆహారంలో ఇమిడి ఉన్న శక్తిని వినియోగపడే శక్తిగా మార్చే జీవలక్షణం. 1 విసర్జన, 2 చలనం, 3 జీర్ణక్రియ, 4 శ్వాసక్రియ. ఇందులో సరైన ఆన్సర్ శ్వాసక్రియ, రెస్పిరేషన్. నెక్స్ట్ ఐదో ప్రశ్న అండి.
శ్వాసవయవాలు జంతువులకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది. శ్వాస అవయవాలు జంతువులకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది. అంటే ఒక్కొక్క జంతువు యొక్క శ్వాసక్రియకు ఒక్కొక్క అవయవం ఉంటుంది. అయితే వీటిలో సరికానిది మనం గుర్తించాలి. 1 తొండ ఊపిరితిత్తులు, సాలమండర్ మొప్పలు, పక్షులు ఊపిరితిత్తులు, కప్ప చర్మం. ఇందులో సరైన ఆన్సర్ సాలమండర్. ఇందులో సరైన ఆన్సర్ సాలమండర్. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి. వ్యర్థాలను తమ రక్షణ కోసం వినియోగించుకునేవి. వ్యర్థాలను తమ రక్షణ కోసం వినియోగించుకునేవి. 1 జంతువులు, 2 సూక్ష్మజీవులు, 3 మొక్కలు, 3 మొక్కలు, 4 ఏది కాదు. ఇందులో సరైన ఆన్సర్ మొక్కలు. మూడవది కరెక్ట్ ఆన్సర్ అండి, మొక్కలు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. జీవులు ఏ జీవ లక్షణాన్ని ప్రదర్శించకపోతే, జీవులు ఏ జీవ లక్షణాన్ని ప్రదర్శించకపోతే వాటి జాతి అంతరిస్తుంది. ఆప్షన్ చూద్దామండి. 1 శ్వాసక్రియ, 2 చలనం, 3 ప్రత్యుత్పత్తి, 4 ప్రేరణ. ఇందులో సరైన ఆన్సర్ ప్రత్యుత్పత్తి, రిప్రొడక్షన్. నెక్స్ట్ ప్రశ్న అండి. అతిపత్తి మొక్కను ముట్టుకోగానే, అతిపత్తి మొక్కను ముట్టుకోగానే అది ముడుచుకుపోవడం అనేది ఏ లక్షణం? అతిపత్తి మొక్కను ముట్టుకోగానే అది ముడుచుకుపోవడం అనేది ఏ లక్షణం? 1 సంకల్పిత చర్య, సంకల్పిత చర్య. 2 నియంత్రితం, 3 ప్రేరణ ప్రతిస్పందన, 4 ప్రేరణ నిబంధన. ఈ బిట్ని ఒకసారి డిఎస్సిలో ఆడడం జరిగిందండి, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇందులో సరైన ఆన్సర్ ప్రేరణ ప్రతిస్పందన. ప్రేరణ ప్రతిస్పందనకి ఈ యొక్క అధిపతి మొక్కను ముట్టుకోగానే ముడుచుకుపోతుంది. ఈ బిట్ని ఒకసారి డిఎస్సిలో అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. రాము రాత్రి సమయంలో లైట్ వేయగానే బొద్దింక చీకటి ప్రదేశంలోకి వెళ్ళడాన్ని గమనించాడు. అయితే బొద్దింక చూపిన ఈ లక్షణం ఏది? రాము రాత్రి సమయంలో లైట్ వేయగానే బొద్దింక అనేది చీకటి ప్రదేశంలోకి వెళ్ళిపోయింది. అయితే ఈ బొద్దింక చూపినటువంటి ఈ యొక్క లక్షణం మీద చూద్దామండి. 1 నిబంధన సహిత, 2 నిబంధన రహిత, 3 ప్రేరణ నిబంధన, 4 ప్రేరణ ప్రతిస్పందన. ఇందులో సరైన ఆన్సర్ 4 అండి, ప్రేరణ ప్రతిస్పందన. అంటే లైట్ అనేది ప్రేరణ అండి, ప్రతిస్పందనగా అది చీకటి ప్రదేశంలోకి వెళ్ళిపోవడాన్ని ప్రతిస్పందన అంటాము. ఇకపోతే నెక్స్ట్ ప్రశ్న, 10వ ప్రశ్న, జీవులు తమ సంతతిని వృద్ధి చేసుకోవడానికి, జీవులు తమ సంతతిని వృద్ధి చేసుకోవడానికి తోడ్పడే జీవలక్షణం. 1 ప్రత్యుత్పత్తి, 2 విసర్జన, 3 శ్వాసక్రియ, 4 చలనం అండి. ఇందులో సరైన ఆన్సర్ ప్రత్యుత్పత్తి. అంటే ప్రత్యుత్పత్తి ద్వారా జీవులు తమ సంతతిని వృద్ధి చేసుకుంటాయి. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, క్రింది వాటిలో జీవులను నిర్వచించే ఒక లక్షణం. అంటే ఈ లక్షణాన్ని బట్టి అవి జీవులని మనం చెప్పవచ్చండి. అవి చూద్దాం. 1 ప్రత్యుత్పత్తి, 2 పెరుగుదల, 3 జీవక్రియ, 4 ప్రత్యుత్పత్తి జీవక్రియ అండి. ఇందులో సరైన ఆన్సర్ జీవక్రియ. జీవక్రియ అంటే ఏంటి సార్? అంటే జీవక్రియలు 5 రకాలు: పోషణ, రవాణా, విసర్జన, శ్వాసక్రియ, అదేవిధంగా ప్రత్యుత్పత్తి అండి. ఈ క్రియలన్నీ సజీవులలో అంటే జీవులలో జరుగుతాయండి. వీటిని మనం జీవక్రియ లేదా జీవక్రియలు అంటాం. ఇందులో సరైన ఆన్సర్ జీవక్రియ. నెక్స్ట్ ప్రశ్న, జీవక్రియల ఫలితంగా ఏర్పడిన వ్యర్థ పదార్థాలను తిరిగి ఉపయోగించుకునే శక్తి కలిగినవి. జీవక్రియ క్రియల ఫలితంగా ఏర్పడిన వ్యర్థ పదార్థాలను తిరిగి ఉపయోగించుకునే శక్తి కలిగినవి. ఆప్షన్స్ చూద్దామండి. 1 మానవుడు, 2 జీవులు, 3 మొక్కలు, 4 జంతువులండి. ఇందులో సరైన ఆన్సర్ మొక్కలు. సరైన ఆన్సర్ మొక్కలు. నెక్స్ట్ ప్రశ్న అండి, ఈ క్రింది వాటిలో మొక్కలకు లేని లక్షణం. ఈ క్రింది వాటిలో మొక్కలకు లేని లక్షణం. 1 పెరుగుదల, 2 చలనం, 3 ప్రత్యుత్పత్తి, 4 పరిసరాలకు ప్రతిస్పందించడం. మొక్కలకు లేని లక్షణం అండి. ఇందులో సరైన ఆన్సర్ చలనం అండి. అంటే మొక్కలు అనేవి ఒక చోటును ఒక చోటుకి చలించవండి, ఇవి స్థిరంగా ఒక చోటున ఉంటాయి. కానీ మొక్కలు పెరుగుతాయి, ప్రత్యుత్పత్తి జరుపుతాయి, అదేవిధంగా పరిసరాలకు కూడా ప్రతిస్పందిస్తాయి. మొక్కలు ఈ యొక్క చలనం అనేది ఉండదు. నెక్స్ట్ ప్రశ్న అండి, జీవరాశుల్లో శక్తి విడుదలయ్యే జీవక్రియ. జీవరాశుల్లో శక్తి విడుదలయ్యే జీవక్రియ. ఆప్షన్స్ చూద్దామండి. 1 ప్రేరణ, 2 ప్రతీకార చర్య, 3 శ్వాసక్రియ, 4 ప్రత్యుత్పత్తి అండి. ఇందులో సరైన ఆన్సర్ శ్వాసక్రియ. అంటే శ్వాసక్రియ ద్వారా శక్తి అనేది విడుదల అవుతుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. ఒక విద్యార్థి తన పాఠశాల పరిసరాల్లో ఉన్న నత్తను తాకగానే ముడుచుకుపోవడాన్ని గమనించాడు. చాలా జాగ్రత్త అండి, ఇలాంటి ప్రశ్నలే డిఎస్సిలో అడగడం జరుగుతుంది కనుక జాగ్రత్తగా గమనిద్దాం. ఒక విద్యార్థి తన పాఠశాల పరిసరాల్లో ఉన్న నత్తను తాకగానే అది ముడుచుకుపోవడాన్ని గమనించాడు. దీనిలో నత్త ప్రదర్శించిన సజీవ లక్షణం. 1 చలనం, 2 ప్రేరణ, 3 అసంకల్పిత కదలిక, 4 ప్రేరణ ప్రతిస్పందన. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే ప్రేరణ ప్రతిస్పందన అండి. సరైన ఆన్సర్ ప్రేరణ ప్రతిస్పందన. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. క్రింది వాటిలో ప్రతీకార చర్యలకు సంబంధించినవి. క్రింది వాటిలో ప్రతీకార చర్యలకు సంబంధించినవి.
ఒకటి, అతిపత్తి తాకగానే ముడుచుకుపోవడం. అతిపత్తి తాకగానే ముడుచుకుపోవడం. రెండు, తామరలు కలువలు వికసించడం. తామరలు కలువలు వికసించడం. మూడు, ప్రొద్దుతిరుగుడు పువ్వు తిరగడం. అంటే సన్లైట్కి ఎదురుగా ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వు అనేది తిరుగుతుందండి. నెక్స్ట్ నాలుగవది పైవన్నీ. క్రింది వాటిలో ప్రతీకార చర్యలకు సంబంధించినవి. అతిపత్తి తాకగానే ముడుచుకుపోవడం, తామరలు కలువలు వికసించడం, ప్రొద్దుతిరుగుడు పువ్వు తిరగడం. నాలుగో ఆప్షను పైవన్నీ. ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే పైవన్నీ. ఇవన్నీ కూడా ప్రతీకార చర్యలకు ఉదాహరణగా చెప్పవచ్చండి. నెక్స్ట్ ప్రశ్న, వెరీ వెరీ ఇంపార్టెంట్ పెట్టండి ఇది. ప్రపంచంలోకెల్లా అతి చిన్న జీవరాశులు. ప్రపంచంలోకెల్లా అతి చిన్న జీవరాశులు. ఒకటి చేపలు, రెండు వైరస్లు, మూడు బ్యాక్టీరియాలు, నాలుగు శిలీంధ్రాలండి. ఒకటి చేపలు, రెండు వైరస్లు, మూడు బ్యాక్టీరియాలు, నాలుగు చేపలు. వీటిలో ప్రపంచంలోకెల్లా అతి చిన్న జీవరాశులు మనం గుర్తుపట్టాలి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే వైరస్లు అండి. ఈ యొక్క వైరస్లు ప్రపంచంలోకెల్లా అతి చిన్న జీవరాశులు. మరి మొక్కల్లో అతి చిన్నవి ఏంటి సార్ అంటే వుల్ఫియా అండి. ఏ మొక్క అండి? ఈ యొక్క వుల్ఫియా అనేది అతి చిన్న మొక్కగా మనము చెప్పవచ్చు. ఇంకా నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. సజీవ ప్రపంచంలోని జీవులన్నింటిలో, సజీవ ప్రపంచంలోని జీవులన్నింటిలో అగ్రశ్రేణికి చెందినవే. ఆప్షన్స్ చూద్దామండి. ఒకటి తిమింగలం, రెండు డాల్ఫిన్, మూడు మానవుడు, నాలుగు గొరిల్లా అండి. ఒకటి తిమింగలం, రెండు డాల్ఫిన్, మూడు మానవుడు, నాలుగు గొరిల్లా. దీనిలో సరైన ఆన్సర్ ఏంటంటే మానవుడు అండి. అంటే మానవుడు అగ్రశ్రేణికి చెందినటువంటి వాడు అన్నమాట. అంటే మెదడు అనేది బాగా అభివృద్ధి కావడం వల్ల అన్ని జీవులన్నిటికల్లా మానవుడు చాలా తెలివైనవాడు, అగ్రశ్రేణికి చెందినవాడు.
నెక్స్ట్ ప్రశ్న అండి, క్రింది వాటిలో వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ముఖ్యం బిట్టు. క్రింది వాటిలో ఆల్గే జాతికి చెందిన మొక్క అంటే, ఆల్గే అంటే శైవలాలు అండి, శైవలాలు మనం ఆల్గే అంటాము. క్రింది వాటిలో ఆల్గే జాతికి చెందిన మొక్క ఏది అని అడిగాడండి. ఇందులో ఆప్షన్స్ చూద్దాం. ఒకటి పుట్టగొడుగు, ఒకటి పుట్టగొడుగు, రెండు క్లామిడోమోనాస్, మూడు మాస్, నాలుగు ఫెర్న్ మొక్కలండి. నాలుగు ఫెర్న్ మొక్కలు. ఈ వీటిలో సరైనటువంటి ఆన్సర్ క్లామిడోమోనస్ అండి. ఈ యొక్క క్లామిడోమోనస్ అనేది ఆల్గే జాతి చెందినటువంటి మొక్కగా చెప్పొచ్చండి. అదేవిధంగా ఈ పుట్టగొడుగు అనేవి శిలీంధ్రాలు, ఫంగస్ ఉదాహరణ చెప్పవచ్చు. మాస్ మొక్కలు అనేవి బ్రయోఫైటా తరగతి చెందినటువంటి మొక్కలుగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ పోతే జంతువుల్లో ఆధారాన్ని అంటిపెట్టుకుని, జంతువుల్లో ఆధారాన్ని అంటిపెట్టుకుని ఉండే జీవులు అంటే జంతువులు కదలకుండా ఒకే చోట స్థిరంగా ఉంటాయండి. ఈ విధంగా ఆధారాన్ని అంటిపెట్టుకుని స్థిరంగా ఉంటే అలాంటి జీవులను మనం ఏమంటామంటే స్థానబద్ధ జీవులు అంటామండి. స్థానబద్ధ జీవులు అంటాము. మరి అకశేరుకాలలో రెండవ వర్గమైనటువంటి ఈ యొక్క పొరిఫెరా వర్గంలోని జీవులు, కొన్ని జీవులు మరి ఈ యొక్క స్థానబద్ధ జీవులకు ఉదాహరణగా చెప్పవచ్చండి. మరి ఇందులో ఆన్సర్ చూద్దామండి. ఒకటి అమీబా, రెండు స్పాంజి, మూడు క్లామిడోమోనస్, నాలుగు హైడ్రా అండి. నాలుగు హైడ్రా. ఇందులో సరి అయినటువంటి ఆన్సర్ ఏంటంటే రెండవది స్పాంజి అండి. స్పాంజి అంటే అమీబా మరి అటు ఇటు కదులుతూ ఉంది. మరి క్లామిడోమోనస్ అయితే మరి ఇది ఆల్గే అండి, శైవలం. మరి హైడ్రా అయితే ఇది కూడా ఒక్కడ అంటిపెట్టుకుని ఉంటుంది, అది కూడా కదులుతుంది కూడా. ఇది హైడ్రా. ఈ యొక్క హైడ్రా అనేది సిలింటరేటా వర్గానికి చెందినటువంటి జీవిగా మనము చెప్పవచ్చండి. అంటే ఇందులో సరైన ఆన్సర్ స్పాంజీ మనం చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. క్రింది వాటిలో ఏకకణ జీవి ఏది? క్రింది వాటిలో ఏకకణ జీవి ఏది? ఒకటి చేప, రెండు పక్షి, మూడు పెరామీషియం, నాలుగు వానపామండి. మరి ఏ విధంగా సార్ వీటిని ఏకకణ జీవులు ఎలా గుర్తుపట్టవచ్చు అంటే, ఇక్కడ ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి జీవులన్నీ కూడా మరి ఏకకణ జీవులండి. మరి ఈ ప్రోటోజోవా వర్గంలో ఏ ఏ జీవుల లిస్టు ఉందో మనకు తెలిస్తే ఈ యొక్క బిట్టును మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి. రైట్. ఈ క్రింది వాటిలో ఏకకణ జీవి ఏది? చేప, పక్షి, పారామీషియం, అదేవిధంగా పాము ఉందండి. ఇందులో సరి అయినటువంటి ఆన్సర్ ఏంటి సార్ అంటే పారామీషియం. పారామీషియం ఈ యొక్క పారామీషియం అనేది ఎలా ఉంటుంది సార్ అంటే ఆకారంలో కాలి చెప్పును పోలి ఉంటుందండి. ఈ పారామీషియానికి శైలికలు అనేవి ఉండడం వల్ల ఈ యొక్క పారామీషియంను సీలియేట్ అనేటువంటి ఉపవర్గంలో చేర్చారు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క పారామీషియం అనేది కాలి చెప్పు ఆకారంలో ఉండడం వల్ల ఈ యొక్క పారామీషియాన్ని మనం స్లిప్పర్ ఎనిమల్ క్యూలు అంటామండి. స్లిప్పర్ ఎనిమల్ క్యూలు అని కూడా అంటాము. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, క్రింది వాటిలో గుడ్లను పెట్టే క్షీరదం. క్రింది వాటిలో గుడ్లను పెట్టే క్షీరదం. 1 ఆవు, 2 తిమింగలం, 3 ప్లాటిపస్, దీన్ని డక్ బిల్ట్ ప్లాటిపస్ అంటామండి. 4 ఎలుక. ఈ క్రింది వాటిలో గుడ్లను పెట్టే క్షీరదం అండి. సాధారణంగా ఈ యొక్క క్షీరదాలు అంటే అని ఏంటంటామంటే ఏవైతే పిల్లలను కని పాలిచ్చి పెంచుతాయో వాటిని మనము క్షీరదాలు అంటామండి. కానీ ఇక్కడ ఒక క్షీరదం ఏం చేస్తుందంటే గుడ్లను పెట్టడము జరుగుతుందండి. అది ఆన్సర్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇందులో సరైనటువంటి ఆన్సర్ ఏంటంటే ప్లాటిపస్. దీన్ని మనం డక్ బిల్ట్ ప్లాటిపస్ అంటాము. ఇది యాక్చువల్ క్షీరదం కానీ ఇది గుడ్లను పెడుతుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, మొదటిసారిగా శాస్త్రీయంగా జీవులను వర్గీకరించడానికి మొదటిసారిగా జీవులను శాస్త్రీయంగా జీవులను వర్గీకరించడానికి ప్రయత్నించిన వారిలో ప్రథముడు. ఇందులో సరి అయినటువంటి ఆన్సర్ చూద్దామండి. 1 లినియస్, 2 బాహిన్, 3 అరిస్టాటిల్, 4 జాన్రే. 4 జాన్రే. ఇందులో సరైనటువంటి ఆన్సర్ ఏంటి సార్ అంటే అరిస్టాటిల్ అండి. అంటే మొట్టమొదటిసారిగా జీవులను వర్గీకరించింది ఈ యొక్క అరిస్టాటిల్లే. ఎలా? జంతువులుగా, మొక్కలుగా వర్గీకరించడం జరిగిందండి. ఇది ఇంటర్మీడియట్లో ఉంటుంది, అదేవిధంగా 8th క్లాస్లో కూడా ఉండటం జరిగింది ఈ బిట్టు. నెక్స్ట్ ఈ యొక్క లినియస్ అయితే జీవులను, ఈయన కూడా మొక్కలను వర్గీకరించాడు. గాస్పర్డ్ బాహిన్ కూడా మొక్కల వర్గీకరణ ప్రధాన పాత్ర వహించాడు. అదేవిధంగా జాన్ రే మాత్రము జాతి అనే పదాన్ని ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. మొదటిసారిగా జీవులను వర్గీకరించింది ఎవరండి? అరిస్టాటిల్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ప్రశ్న, చివరి ప్రశ్న చూద్దామండి.
వర్గీకరణ శాస్త్రం ఉపయోగం కానిది. వర్గీకరణ శాస్త్రం ఉపయోగం కానిది. 1, జీవులను సరళంగా అధ్యయనం చేయడం. 2, జీవుల సులభ అధ్యయనం. 3, జీవుల పరిణామ క్రమాన్ని తెలుపకపోవడం. జీవుల మధ్య సంబంధాలను, పోలికలను తెలపడం అండి. ఇందులో సరైన ఆన్సర్ జీవుల సులభ అధ్యయనం. జీవుల సులభ అధ్యయనం సరైన ఆన్సర్ అండి. జీవుల సులభ అధ్యయనం. నెక్స్ట్ ప్రశ్న, సారీ అండి, ఇది కాదు ఆన్సర్. జీవుల పరిణామ క్రమాన్ని తెలుపకపోవడం అంటే జీవుల యొక్క పరిణామ క్రమాన్ని ఈ యొక్క వర్గీకరణ శాస్త్రం అనేది తెలుపదండి. జీవుల సులభ అధ్యయనం తెలియజేస్తుంది, జీవులను సరళంగా అధ్యయనం చేస్తుంది, అదేవిధంగా జీవుల మధ్య సంబంధాల పోలికలు తెలియజేస్తుంది. కానీ జీవుల పరిణామ క్రమాన్ని తెలపదండి ఈ యొక్క వర్గీకరణ శాస్త్రం. ఇక నెక్స్ట్ పోతే చివరి ప్రశ్న 25వ ప్రశ్న చూద్దామండి. జీవుల మధ్య ఉన్న పోలికల ఆధారంగా, జీవుల మధ్య ఉన్న పోలికలు అదేవిధంగా తేడాల ఆధారంగా చిన్న చిన్న సమూహాలుగా చేయడం గురించి అధ్యయనం చేసే శాస్త్రం. జీవుల మధ్య ఉన్న పోలికలు తేడాల ఆధారంగా చిన్న చిన్న సమూహాలుగా చేయడం గురించి అధ్యయనం చేసే శాస్త్రం అండి. 1 టాటోనమీ, 2 టాక్సానమీ, 3 అగ్రనామి, 4 ఎకానమీ అండి. 4 ఎకానమీ. ఇందులో సరైనటువంటి ఆన్సర్ ఏంటి అంటే టాక్సానమీ. అంటే టాక్సానమీ అంటే వర్గీకరణ శాస్త్రం అండి. ఈ యొక్క టాక్సానమీ అంటే వర్గీకరణ శాస్త్రం అంటాము. ఇది జీవుల మధ్య ఉండే పోలికలు, తేడాలు ఇది మనకి తెలియజేస్తుంది. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.